నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో హోలీ పండుగ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకున్నారు. హోలీ పండుగ సంబరాలు ప్రజల జీవితాల్లో కొత్త వెలుగులు ప్రసరింపజేసే పండుగ అని పలువురు అభిప్రాయపడ్డారు. కులమతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ హోలీ పండుగ అని, ఈ హోలీ పండుగ అందరి జీవితాల్లో సంతోషం నింపాలని, కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకున్నారు.
ఎంతసేపు? అరే,
అట్లా.
ఎంతసేపు? అరే.
అట్లా.